Kapunadu.
Kapunadu జాతీయ అధ్యక్షులు Galla Subramanyam గారి పిలుపు మేరకు కాపు సమాజాన్ని బలోపేతం చేయాలనే ఆశయంతో కాపు సామాజిక భవనాల ఏర్పాటుకు ముందడుగు వేశామని, ప్రభుత్వం సానుకూలంగా స్పందించి స్థలాన్ని కేటాయించిందని జోన్ 2 Kapunadu అధ్యక్షులు గూదె రఘునరేష్ వెల్లడించారు.
Kapunadu అనే సంస్థ భారతదేశంలో 15 రాష్ట్రాల్లో ప్రతినిధులు
Rajahmundry పట్టణ ప్రెస్ క్లబ్ లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో గూదె రఘునరేష్ మాట్లాడుతూ కాపు సమాజాభివృద్ధికి కూటమి ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తోందని, అయితే పేద మధ్యతరగతి కాపు కుటుంబాలకు అందుబాటులో ఉండేలా కాపు భవన్ల నిర్మాణం, అలాగే Kapunadu జాతీయ అధ్యక్షులు Galla Subramanyam గారు చేపట్టిన కాపు విద్యా భవన్లకు ప్రోత్సాహాన్ని అందించాలని పత్రికాముఖంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
దీనిని విజయవాడ కేంద్రంగా మా జాతీయ అధ్యక్షుడు Galla Subramanyam గారు ఈ కార్యకలాపాలన్నీ నిర్వహిస్తున్నారు. గత ఏడాది జాతీయ స్థాయిలో 15 రాష్ట్రాల ప్రతినిధుల్ని మా Kapunadu ప్రతినిధులు ఎవరైతే 15 రాష్ట్రాల్లో ఉన్నారో ఆ 15 రాష్ట్రాల ప్రతినిధులందరినీ కూడా విజయవాడలో సభ ఏర్పాటు చేసి కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి కృషి చేయవలసిందిగా మా జాతీయ అధ్యక్షులు Galla Subramanyam గారు పిలుపునివ్వడంతో ఆయా రాష్ట్రాల్లో ఉన్నవారు అందరూ కూడా మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం విజయం సాధించడానికి కృషి చేశారు. అలాగే మేము కూడా మా Kapunadu కార్యవర్గం కూడా కూటమి ప్రభుత్వం జనరల్ ఎలక్షన్ ముందు కూటమి ప్రభుత్వం మద్దతుగా జాన్పేట ఉమారామలింగేశ్వర కళ్యాణ మండపంలో సభ నిర్వహించి కూటమి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ పార్లమెంట్ పరిధిలో వారందరూ నెగ్గడానికి విశేషంగా కృషి చేశాం. ఈరోజు ముఖ్య అంశం ఏంటంటే, మరి మా అందరి ప్రీతం నాయకుడైనటువంటి టూరిజం మరియు సినిమాటోగ్రఫీ శాఖ మాత్యులు ఆయన మేము కలిసి ఈ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మా సామాజిక వర్గానికి రాజమండ్రిలో కమ్యూనిటీ భవనం ఏర్పాటు చేసుకోవడానికి స్థలం కేటాయించవలసిందిగా మా కార్యవర్గం తరఫున వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ విషయంలో మంత్రి గారు విశేషంగా కృషి చేసి మరి ఇటీవలే పాత్రికేయ సోదరులందరికీ తెలిసిన విషయం, 30 సెంట్ల భూమిని కేటాయిస్తూ ఆయన ఉత్తర్వులు తీసుకుని వచ్చారు. 30 సెంట్ల భూమి మన రాజమండ్రి జిల్లా కలెక్టర్ గారి ఆఫీస్కి దగ్గరలో 30 సెంట్ల భూమిని కాపు కమ్యూనిటీ భవన్ నిర్మించుకోవడానికి ఆయన అనుమతులు తీసుకొచ్చారు. ఈ సందర్భంగా మా కార్యవర్గం తరఫున, మా అందరి తరఫున మంత్రి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఎలక్షన్ అయిన తర్వాత మేము స్థానికంగా ఉన్న నాయకులు అందరికీ కూడా ఇదే మాదిరిగా వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. నగర శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి, అలాగే రూరల్ సభ్యులు శాసనసభ్యులు గొర్రెల బుచ్చయ్య చౌదరి గారికి, అలాగే పార్లమెంటు సభ్యురాలు గౌరవ మాజీ కేంద్ర మంత్రి దగ్గుబాటి పురంధేశ్వరి గారికి, వీరందరికీ కూడా మంత్రి గారితో పాటు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అయితే ఈ విషయంలో నగరంలో స్థలాల కొరత వలన ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు చెప్పారు, చూడండి ఎక్కడ ఉందంటే చేద్దామని చెప్పారు. కానీ నగరంలో స్థలాల కొరత వలన అది సాధ్యం కాలేదు. తదుపరి రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు కూడా నేను కలెక్టర్ గారితో మాట్లాడే ప్రయత్నం చేస్తానన్నారు. ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే మరి పార్లమెంట్ సభ్యురాలు దగ్గుబాటి పురంధేశ్వరి గారు మొదట ఈ విషయంలో విశేషంగా కృషి చేశారు. ఈ స్థలం ఏర్పాటు చేసే విషయంలో విశేషంగా కృషి చేసి కలెక్టర్ గారితో మాట్లాడడం, మేము ఇచ్చిన వినతిపత్రాలు కలెక్టర్ గారికి పంపించడం చేశారు. దరిమిలా ఆ తర్వాత మంత్రి గారు కలగ చేసుకుని ముందుగా 20 సెంట్లు మాత్రమే మాకు అలాట్ చేయడం జరిగింది. ముందుగా 20 సెంట్లు అలాట్ చేయడం జరిగింది. దానిని మంత్రి గారు ఈ విషయంలో తీసుకుని 20 సెంట్లు అంటే మళ్ళీ ఇబ్బంది వస్తుందని చెప్పేసి పార్లమెంట్ సభ్యురాలు దగ్గుబాటి పురంధేశ్వరి గారితో మంత్రి గారు మాట్లాడి, వారిద్దరూ కలిసి కలెక్టర్ గారితో మాట్లాడి పూర్తిగా ఆ తదుపరి ఈ 30 సెంట్లు రావడంలో మాత్రం కీలకంగా వ్యవహరించి మంత్రి గారు ఇది మా సామాజిక వర్గాన్ని సాధించి పెట్టారని చెప్పి ఖచ్చితంగా మేమందరం కూడా ఆయనకి హృదయపూర్వకంగా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ 30 సెంట్లు సాధించడంలో ప్రధాన భూమిక మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారిది. మరొకసారి మేమందరూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. త్వరితగతిన ఆ స్థలంలో సామాజిక భవనం ఏర్పాటులో కూడా మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారి చొరవతో వీలైనంత త్వరగా భవనం ఏర్పాటు అవుతుందని ఆశిస్తున్నాం. అలాగే మంత్రి గారు చెప్పారు, భవిష్యత్తులో అవసరమైతే ఇంకా స్థలం మనం కేటాయింపు చేసుకునే విధంగా ప్రయత్నం చేస్తానని చెప్పేసి మంత్రి గారు చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా మా కార్యవర్గం అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నాం. మా సామాజిక వర్గం అందరి తరఫున కూడా మంత్రి గారికి ధన్యవాదాలు, ఇతర ప్రజాప్రతినిధులు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా Kapunadu నేను ఇందాకే చెప్పాను, దేశం మొత్తం మీద 15 రాష్ట్రాల్లో ఈ Kapunadu కార్యకలాపాలు జరుగుతున్నాయి. మా వరకు మా రాజమండ్రి కార్యవర్గం చేసిన కార్యక్రమాలన్నీ కూడా చాలా వరకు ఇక్కడ ఉన్న మీడియా సోదరులందరికీ కూడా తెలుసు. ఆ సేవా కార్యక్రమాలు ఇక మీదట కూడా నిరంతరం కొనసాగిస్తామని తెలియజేసుకుంటూ, మా Kapunadu తరఫున కాపు విద్యాభవన్ కూడా మేము 2 చోట్ల ప్రారంభించాము. పేద విద్యార్థులు చదువుకోవడానికి కాపు విద్యాభవన్ అనే దాన్ని విజయవాడలో ఈ 2 విద్యాభవన్ని స్థాపించడం జరిగింది. ఈ 2 విద్యాభవన్లు కూడా మొత్తం రాష్ట్రంలో ఉన్న మా కార్యవర్గం అందరినీ అనుసంధానం చేసి జాతీయ అధ్యక్షులు Galla Subramanyam గారు ఈ విద్యాభవనాలను నడిపిస్తున్నారు. పేద మధ్యతరగతి పిల్లలు చదువుకోవడానికి విద్యాభవనాలు ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. అలాగే ఈ విషయంలో కూడా మా వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి కోటిపల్లి రామారావు గారు కూడా విశేషంగా కృషి చేస్తున్నారు.
ఈ విద్యాభవన్లు ఏర్పాటు చేసిన తర్వాత విద్యార్థులు నిజంగా చాలా ఉపయోగపడుతున్నాయి. ఈ ఉద్దేశంతో మేము ప్రతి చోట మాకు ఈ స్థలాలు మంజూరు చేయమని అడిగాం, కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేసుకోవాలని అడిగాం. దానికి ఈ ప్రజాప్రతినిధుల చొరవతోటి ముఖ్యంగా మంత్రి గారి చొరవతో ఈ కార్యరూపం దాల్చింది. అందుకు మేమందరం కూడా చాలా చాలా సంతోషం వెలిపించాం. ఈ పత్రిక ముఖంగా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఏర్పాటు అయిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని అమరావతి వెళ్ళి మా రాజమండ్రి కమిటీ తరఫున అమరావతి వెళ్ళి ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది. కలవడం జరిగి అక్కడ ముఖ్యమంత్రి గారికి స్వయంగా మేము వినతిపత్రం ఇచ్చాం. అంటే ఈ అంశం దేని గురించి అంటే, ఈ అంశం వచ్చేసేసి ఇప్పుడు చెప్పింది మన రాజమండ్రి వరకు చెప్పాను, మా మంత్రి గారి కృషి వల్ల ఇదంతా జరిగిందని చెప్పాను. మేము ఇక్కడ ముఖ్యమంత్రి గారికి ఇచ్చిన వినతిపత్రంలో ఏమని ఇచ్చామంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి జిల్లా కేంద్రంలో కూడా కాపు సామాజిక భవనం ఏర్పాటు చేసుకోవడానికి, స్థలాలు కేటాయించవలసిందిగా గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరడం జరిగింది. ఈ కాగితం కూడా మీకు చూపిస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి జిల్లా కేంద్రంలోని మా సామాజిక భవనాలు ఏర్పాటు చేసుకోవడానికి స్థలాలు కేటాయించవలసిందిగా మా రాజమండ్రి పార్లమెంట్ కార్యవర్గం తరఫున మేము వెళ్ళి ముఖ్యమంత్రి గారికి వినతిపత్రం ఇచ్చాం. దాని మీద ముఖ్యమంత్రి గారు స్పందించి దాని తాలూకు ప్రొసీడింగ్స్ అన్నీ కూడా ముఖ్యమంత్రి గారి కార్యాలయం నుంచి మాకు పంపించారు. ఆ ప్రొసీడింగ్స్ సంబంధించిన ఇవన్నీ, ఆ ప్రొసీడింగ్స్లో భాగంగా దీన్ని కాపు కార్పొరేషన్కి పంపించడం, ఆ తర్వాత వీసీ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ గారికి పంపించడం చేశారు. ప్రస్తుతం ఈ అంశం ప్రభుత్వ పరిశీలనలో ఉంది. అలాగే ఈ విషయంలో ఉప ముఖ్యమంత్రి గారు కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడటం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ విషయంలో ముఖ్యమంత్రి గారితో మాట్లాడటం జరిగింది. ఈ రాష్ట్రం మొత్తం మీద కూడా అన్ని జిల్లాల్లోని ఈ సామాజిక భవనం ఏర్పాటు చేయడానికి స్థలాలు కేటాయించేది కూడా త్వరితగతిన ఈ కూటమి ప్రభుత్వంలోనే ఏర్పడుతుందని ఆశిస్తున్నాము. పార్లమెంట్ పరిధిలో ఇక్కడ రాజమండ్రి సిటీ శాసనసభ్యులు నెగ్గడం కోసం, రూరల్ శాసనసభ్యులు నెగ్గడం కోసం, అలాగే రాజానగరం, అలాగే నిడదవోలు, మిగిలిన నియోజకవర్గాలన్నింటిలో, అలాగే పార్లమెంట్ సభ్యురాలు దగ్గుబాటి పురంధేశ్వరి గారి గెలుపు కోసం మా కార్యవర్గం విశేషంగా కృషి చేసిందని సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొక మారు ప్రజాప్రతినిధులందరికీ, మరీ ముఖ్యంగా మంత్రివర్యులు గారికి, కందుల దుర్గేష్ గారికి మా కార్యవర్గం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఇదే సహాయ సహకారాలు మాకు అందరూ ప్రజాప్రతినిధులు అందరూ, పార్లమెంట్ పరిధిలో ఉన్న ప్రజాప్రతినిధులు అందరూ, రాజమండ్రి సిటీ శాసనసభ్యులు, రూరల్ శాసనసభ్యులు, అలాగే పార్లమెంట్ సభ్యులు దగ్గుబాటి పురంధేశ్వరి గారు, రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారు, మిగిలిన శాసనసభ్యులు అందరూ కూడా ఇదే విధంగా సహాయ సహకారాలు అందించాలని, అలాగే మరొక మారు మా కార్యవర్గం తరఫున మంత్రి దుర్గేష్ గారిని కోరేది ఏమంటే, స్థలాన్ని ఎలాగో మనకు సాధించుకుని వచ్చారు కాబట్టి, మీ కృషితో సాధించారు కాబట్టి త్వరితగతిన భవనం ఏర్పాటుకు కూడా ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులు విషయంలోని.
సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. Kapunadu లో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Please visit www.kapunaduindia.com. Read Kapunadu monthly magazine.
Please subscribe our channel.